Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో అందరికీ బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ చూద్దామండి. మనం పల్లీలు వేయించుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు కొద్దిగా వాటర్ స్ప్రింకల్ చేసుకోవాలి. ఇలా కనుక చేసుకున్నట్లయితే పల్లీలు మాడిపోకుండా ఉంటాయి, అలాగే పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుందండి. మనము ఒక్కొక్కసారి మర్చిపోయినా కూడా తొందరగా మాడిపోతూ ఉంటాయి కదా, అలా మాడిపోకుండా చూడండి చాలా చక్కగా వేగుతాయి. ట్రై చేసి చూడండి. ఈ టిప్ కూడా అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా కొద్దిగా ఫ్రై చేసినప్పుడు పర్లేదండి, ఎక్కువగా ఫ్రై చేసుకోవాలి అన్నప్పుడు ఇలా కనుక మీరు చేసినారంటే లోపల వరకు చాలా చక్కగా వేగుతాయండి. పొట్టు కూడా ఈజీగా తీసేయచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము పాలు తోడు పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఇప్పుడు చలికాలం కాబట్టి ఇది అసలు తొందరగా తోడుకోదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే పాలు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నట్లు చూసుకోవాలి. తర్వాత కొద్దిగా పెరుగు వేసేసి మనము అటు ఇటు బాగా కలుపుకోవాలండి. వేరే ఒక గిన్నె కానీ లేదంటే ఒక గ్లాసు కానీ తీసుకొని ఇలా బాగా పడబోసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అవ్వాలండి. ఇవి రెండు బాగా ఇలా నురుగు వచ్చేలాగా ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే బాగా ఇలా పడబోసుకున్న తర్వాత దీన్ని మనము కుక్కర్ ఉంటుంది కదండి ఇంట్లో, కుక్కర్లో పెట్టేసేయాలి. కుక్కర్లో కనుక పెట్టినట్లయితే ఇప్పుడు చలికాలం కదండి, వెచ్చగా ఉంటుంది, తొందరగా తోడుకుంటుందండి. ఇలా కుక్కర్లో పెట్టేసి మనము గ్యాస్కెట్ వేసేసి ఇలా మూత పెట్టేయాలండి. ఇలా కనుక పెట్టినట్లయితే ఒక 3-4 గంటల్లోనే మనకు చక్కగా గడ్డ లాంటి పెరుగు రెడీ అయిపోతుందండి. ట్రై చేసి చూడండి. చలికాలం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను చూపిస్తాను చూడండి. ప్రొద్దున్నే లేవగానే నేను తీసి చూస్తున్నాను, ఎంత చక్కగా మనకు పెరుగు రెడీ అయిపోయిందో చూస్తున్నారు కదా. చలికాలంలో తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా అయితే మనకు పెరుగు రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఇలా తొడమలు తీసింటాం కదా మిరపకాయలు, ఇవి పడేస్తూ ఉంటాం వేస్ట్ అని. అలా కాకుండా చూడండి, ఇందులోకి కొద్దిగా వాటర్ వేసేయాలి. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. చిన్న గ్లాస్లో ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇవి ఒక 1 అవర్ ఇలా నానబెట్టేసేయాలి. మీకు కనుక టైం ఉంటే ఓవర్ నైట్ కూడా ఇలా నానబెట్టి వదిలేసేయాలి. ఇందులోకి నీళ్ళు వేసి వదిలేసామంటే ఇవి చక్కగా నానిపోతాయి. తర్వాత ఒక 1 అవర్ తర్వాత వీటిల్ని వడగట్టేసుకోవాలి. వాటర్ మొత్తం ఇలా సపరేట్ చేసేసుకుందాము. ఈ వాటర్ అస్సలు వేస్ట్ చేయకండి, ఇవి చాలా బాగా పనిచేస్తాయి. ఈ వాటర్ని మనం ఒక స్ప్రే బట్టల్లో వేసేసుకొని చెట్ల మీద ఫంగస్ వచ్చి ఉంటుంది కదా వైట్గా, దానికి కూడా స్ప్రే చేసేయచ్చు. అలా కాకుండా చూడండి, ఇందులోకి నేను కొద్దిగా డెటాల్ వేస్తున్నాను. డెటాల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఒక స్ప్రే బట్టల్లోకి వేసేసుకుందాం. ఇంట్లో ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, స్ప్రే బాటిల్లోకి వేసేసుకొని మనకైతే ఒక లిక్విడ్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే మనము బల్లులు కానీ బుద్ధింకులు కానీ ఎక్కడెక్కడ తిరుగుతాయి అనుకుంటారో అక్కడంతా ఇలా స్ప్రే చేసేసారంటే ఈ స్మెల్కి అసలు బుద్ధింకులు కానీ బల్లులు కానీ రానే రావండి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఒక్కొక్కసారి ఇలా ఎక్కువగా అరటిపళ్ళు తెచ్చేస్తూ ఉంటాము. ఇలా తెచ్చి మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అసలు ఉండవండి, తొందరగా పాడైపోతూ ఉంటాయి. ఒక 2 రోజులు 3 రోజులకే పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఏదైనా పేపర్ తీసేసుకొని దీనిపైన ఇలా పెట్టేసేయాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసి మనం టైట్గా ఇలా చుట్టేసేయాలి. ఇలా చుట్టేసి ఏదైనా రబ్బర్లు ఉంటాయి కదా, ఇలా యూజ్ అండ్ త్రో రబ్బర్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఒక రబ్బర్ ఇలా వేసేసామంటే టైట్గా ఉంటుంది. ఇలా వేసేసామంటే మనం ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి అరటిపళ్ళు అనేవి. అంతేకాదండి, మనం ఇలా వేయడం వల్ల చిన్న చిన్న ఈగలు వస్తూ ఉంటాయి కదా అరటిపళ్ళకి, అవి కూడా రాకుండా ఉంటాయి. ట్రై చేసి చూడొచ్చు. ఒక్కొక్కసారి పచ్చి కొబ్బరి తురుముకోవాలంటే కత్తిపీట ఉండదు కదండి కొందరింట్లో. అప్పుడు ఏం చేస్తారంటే చూడండి, ఈజీగా తురిమేసుకోవచ్చండి. ఇలా చేశారంటే ఇంట్లో ఇలా పీలర్ ఉంటుంది కదండి, పీలర్కి ఇలా షార్ప్గా ఉంటుంది కదా సైడ్లో చూడండి, దీంతో అయితే ఇలా మనం తురిమామంటే నీట్గా సన్నగా తురిమేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనము సాంబార్లో కానీ ఏదైనా వేపుడులోకి కానీ కావాలి అని అంటే ఇలా తురిమి వేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా తురుముకోవచ్చో. మనకి కత్తిపీటతో అసలు పని ఉండదండి. అందరిళ్ళల్లో కత్తిపీట ఉండదు కదా, అలాంటప్పుడు ఇలా చేసేయచ్చు. మీకు ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేనైతే మొత్తం ఇలా తురిమేసుకున్నాను. నేను ఇక్కడ 1 ఇంచు అల్లం అయితే తీసుకున్నాను. దీన్ని ఇలా తురుముకుంటున్నాను. సన్నగా ఇలా తురుముకోవాలి. నేను మొత్తం ఇలా తురిమి తీసుకున్నాను. తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి. తేనె ఉంటుంది కదా ఇంట్లో, ఏదైనా పర్లేదు, తేనె ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. ఒక అర స్పూన్ తేనె తీసేసుకొని ఈ అల్లంలో రసం పిండుకోవాలండి తేనెలోకి. ఇలా మొత్తం రసం మొత్తం ఇలా పిండేసేయాలి. దీన్ని పడేసేయండి, ఇదేం అవసరం లేదు మనకు. ఇవి రెండు కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసి ఎవరికైతే దగ్గు జలుబు ఎక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళు రోజుకొకసారి ఇలా తీసుకుంటూ ఉంటే ఒక 4-5 రోజుల్లోనే దగ్గు జలుబు అనేది తొందరగా నయమైపోతుందండి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి బాక్సెస్ ఉంటాయి కదా, మనం ఏదైనా పార్సల్ తెచ్చినప్పుడు వచ్చింటాయి, ఇవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటిది ఒకటి బాక్స్ తీసేసుకొని అందులోకి కొంచెం రాళ్ల ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం రాళ్ల ఉప్పు వేసేసి ఇందులోకి తర్వాత ఇందులోకి కర్పూరం ఉంటుంది కదా, ఒక కర్పూరం తీసి ఇలా నలిపి వేసేస్తున్నాను ఉప్పులోకి. ఇలా వేసుకున్న తర్వాత ఇంట్లో కంఫర్ట్ ఉంటుంది కదండి, కంఫర్ట్ తీసేసుకొని కంఫర్ట్ కానీ సాఫ్ట్ టచ్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ సాఫ్ట్ టచ్ వేస్తున్నాను.
కొద్దిగా సాఫ్ట్ టచ్ వేసిన తర్వాత ఇందులోకి నిమ్మ చెక్క, ఒక అర చెక్క నిమ్మ చెక్క ఉంటుంది కదా, అది మొత్తం ఇలా పిండేసుకుంటున్నాను. ఇలా పిండేసుకొని దీన్ని మనకిప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీనికి దాని క్యాప్ ఉంటుంది కదండి, దీనికి చాకుతో హోల్స్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా చాకు వేడి చేసి హోల్స్ చేసేసి క్యాప్ వేసేసి బాత్రూంలో పెట్టేసేయాలి. ఇలా బాత్రూంలో పెట్టినట్లయితే మనం బాత్రూమ్ ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఇది మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. బాత్రూంలో ఉప్పు పెట్టడం వల్ల ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు ఉన్నా కూడా పోతాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి సిజర్స్ అయితే మనం అందరిళ్ళలో వాడుతూ ఉంటాము. ఇలాంటి మనము క్లాత్స్ కట్ చేయాలంటే ఇలా స్టక్ అయిపోయి ఉంటుంది, ఒక్కొక్కసారి టైట్గా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే వ్యాస్లైన్ ఉంటుంది కదా ఇంట్లో, కొద్దిగా వ్యాస్లైన్ ఇలా తీసేసుకొని చేతిలోకి ఇలా కొద్దిగా సరిపోతుంది, ఇంత వ్యాస్లైన్ తీసేసుకొని ఈ సిజర్కి స్క్రూ ఉంటుంది కదా, ఈ స్క్రూకి అప్లై చేసేసేయాలి. ఇలా స్క్రూకి అప్లై చేసేసినట్లయితే సిజర్ అనేది లూజ్గా అయిపోతుంది, మనకి కట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా అప్లై చేసేసామంటే బాగా లూజ్ అయిపోతుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. పిల్లలు పెన్సిల్స్ అయితే ఇలా షార్ప్ చేసి ఎక్కడంటే అక్కడ ఇలా పడేస్తూ ఉంటారు. ఇలా పడేయడం వల్ల చూడడానికి కూడా అసలు బాగోదు, ఇల్లు మొత్తం చెత్త చెత్తగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా ఏదైనా బాక్సులు ఉంటాయి కదా, మనం క్రీములు ఇవి వాడేసిన తర్వాత ఉంటాయి కదా, ఇలాంటి బాక్సులు మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలాంటి ఒక బాక్స్ తీసేసి పిల్లలకి ఇచ్చేసాము అంటే ఇలా షార్ప్ చేసేసుకుంటారు. ఆ బాక్స్ నిండిపోయాక మనం తీసి డస్ట్బిన్లో పడేస్తే ఇల్లు చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ట్రై చేసి చూడొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. కరివేపాకు మనము ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాము. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడా తొందరగా వాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉండాలి అంటే ఏం చేస్తారంటే ముందుగా ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా ఉంటే ఇలాంటిది ఒకటి తీసేసుకోండి. కాస్త పెద్దదే తీసుకోండి, మీ దగ్గర కరివేపాకుని బట్టి తీసుకోండి. తర్వాత బాక్స్లోకి ఒక టిష్యూ కానీ లేదంటే ఏదైనా ఒక పేపర్ కానీ వేసుకోవాలి. వేసేసుకొని కరివేపాకు మొత్తం ఇలా విడిపించి వేసుకోవాలి. ఆకులు మొత్తం ఇలా సపరేట్ చేసేసి మనము ఈ బాక్స్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇలాంటి లేత ఆకులు ఉంటాయి కదా, చివరిలో ఇలా లేత ఆకులు వేయకూడదు, ఇవి సపరేట్గా పెట్టుకోవాలి. ఇవి వేసామంటే తొందరగా కుళ్ళిపోతుందండి. లేత ఆకుల వల్లే కరివేపాకు అనేది తొందరగా పాడవుతుంది. అందువల్ల మనము లేత ఆకుల్ని సపరేట్గా పెట్టేసుకోవాలి. ఈ ముదిరిన ఆకులు మొత్తం ఇలా మనము విడిపించి ఇలా బాక్స్లో వేసేసుకోవాలి. ఇది ఎక్కువ రోజుల దాకా నిల్వ ఉంటుంది. ఇలా మొత్తం నేనైతే ఇక్కడ ఇలా సపరేట్ చేసేసుకున్నాను. తర్వాత ఈ లేత ఆకులు తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇవి కూడా పడేసే అక్కర్లేదండి. వీటిల్ని మనము ముందుగా ఒక 3-4 రోజుల్లో వాడేసామంటే సరిపోద్ది. తర్వాత బాక్స్లో ఉన్నది యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము.
ఈ బాక్స్లోకి కొద్దిగా బియ్యం ఉంటాయి కదా ఇంట్లో, కొద్దిగా బియ్యం వేయాలి. బియ్యం వేయడం వల్ల తడి ఏదైనా ఉంటే పీల్ చేస్తుంది. అప్పుడు మనకి కరివేపాకు అనేది ఎక్కువ రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఒక టిష్యూ కానీ లేదంటే ఇలాంటి ఏదైనా ఒక పేపర్ కానీ వేసేసి పైన తర్వాత ఇలా మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అని అంటే నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుంది. నేను ఎప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు ఇలాగ ఎక్కువగా తెచ్చేసుకుంటూ ఉంటాను. నేను ఎప్పుడు ఇలాగే స్టోర్ చేస్తూ ఉంటానండి. మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కానీ నెక్స్ట్ టిప్ అండి, చూడండి స్వీట్ కార్న్స్ ఇలా మనము ఒలుస్తూ ఉంటాం కదా, ఇలా చేతితో కనుక ఒలుచుకున్నట్లయితే గోర్లు నొప్పి పెట్టేస్తూ ఉంటాయండి. అలా కాకుండా ఉండాలంటే చూడండి ఫస్ట్ ముందుగా ఒక లైన్ అయితే ఇలా ఒలిచేసుకోవాలి చేత్తో. తర్వాత చూడండి ఫోర్క్ కానీ స్పూన్ కానీ ఉంటుంది కదా, దాని వెనక వైపు ఇలా పెట్టి మనం ఇలా అన్నామంటే చాలండి, తొందర తొందరగా విడిపించేసుకోవచ్చండి. స్వీట్ కార్న్ అనేది ఎంత ఈజీగా విడిపించేయచ్చు. అలా అసలు గోర్లు అనేవి నొప్పి పెట్టవండి. ఎన్ని స్వీట్ కార్న్స్ అయినా కూడా మనము ఇలా ఈజీగా ఒలిచేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చూడండి చపాతీలు కాల్చుకుంటూ ఉంటాం కదా మనము, అవి ఒక్కసారి గట్టిగా వచ్చేస్తుంటాయి. అలా కాకుండా ఉండాలంటే ముందుగా రెండు వైపులు ఇలా కాల్చుకోవాలండి. ఇలా కాల్చిన తర్వాత మనము ఆయిల్ అనేది వేసుకోవాలి. అలా వేస్తే మనకు చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి నేను చూపిస్తాను ఇప్పుడు. రెండు వైపులు కాల్చిన తర్వాత ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకున్నట్లయితే చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. ఎన్ని గంటలైనా కూడా గట్టి పడకుండా మెత్తగా ఉంటాయి. చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో చపాతీ అనేది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా ఉందో. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చూడండి నేను ఇక్కడ ఒక కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి స్వీట్ కార్న్స్ అయితే వేసేస్తున్నాను. మనం ఎప్పుడు స్వీట్ కార్న్స్ ఉడికించుకొని తింటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలండి. ఇది వేగేలోపు మనము ఒక మసాలా అయితే రెడీ చేసేసుకుందామండి. ఇవి తొందరగానే వేగిపోతాయి, ఎక్కువ టైం ఏం పడదండి. ఇప్పుడు మసాలా రెడీ చేసేసుకుందామండి. చూడండి ఒక రోలు తీసుకున్నాను చిన్నది, అందులోకి కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత ఒక 4-5 రెమ్మలు వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. తర్వాత పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాను. మీకు కారానికి చూసుకొని వేసుకోండి ఎంత కావాలో అంత. తర్వాత ఉప్పు వేస్తున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసేస్తామండి. కొద్దిగా జీలకర్ర వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా దంచుకోవాలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఇలా పేస్ట్ లాగా నేను దంచేసుకున్నాను. ఇప్పుడు చూసేద్దామండి. చూడండి కాస్త కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసేసి ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే చాలండి. టేస్టీ టేస్టీగా ఉండే స్వీట్ కార్న్స్ అయితే రెడీ అయిపోతాయి. పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు ఉడికించి కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చూడండి ఒక ప్లేట్ తీసుకున్నాను, అందులోకి వ్యాస్లిన్ వేసుకుంటున్నానండి. కొద్దిగా వ్యాస్లిన్ వేసుకుంటున్నాను.
తర్వాత ఇందులోకి మీ ఇంట్లో ఏ పర్ఫ్యూమ్ యూస్ చేస్తే ఆ పర్ఫ్యూమ్ అయితే స్ప్రే చేసేసుకోండి. ఇది దేనికంటే చూడండి, మనం పర్ఫ్యూమ్ అయితే మనం వేసుకుంటే అది ఎక్కువసేపు స్మెల్ అనేది ఉండదండి, తొందరగా వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, స్మెల్ అయితే ఎక్కువసేపు అయితే ఉంటుందండి. ఇలా రెండు మిక్స్ చేసేసుకోవాలి. ఇలా రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని మనము చేతులకి రాసుకోవాలండి. ఇలా రాసుకున్నట్లయితే రోజంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, ఎక్కువసేపే ఉంటుంది ఈ స్మెల్ అనేది. ఎప్పుడైనా మనం ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగా పనిచేస్తుంది. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చూడండి, మనం పండగలకి అలాంటప్పుడు ఎక్కువగా పూలు తెచ్చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా వాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మాత్రం ఇలా చేయండి ఫ్రెండ్స్, నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయి. ఇలాంటి ఒక బాక్స్ తీసేసుకోండి, కొంచెం పెద్దదే తీసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇందులోకి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ వేసేయండి అడుగు బాగాన. ఇలా న్యూస్ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసి వేసేసేయండి. ఇలా వేసుకున్న తర్వాత పూలన్నీ సపరేట్ చేసుకోవాలండి. బాగున్నవి బాలేనివి సపరేట్ చేసుకోవాలి. ఏదైనా కుళ్ళిపోయినా కానీ వాడిపోయినా కానీ ఏదైనా పువ్వులు ఉంటే పక్కన తీసేసేయాలండి. తీసేసి ఇక్కడ నేనైతే సపరేట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా కుళ్ళిపోయినవి ఏదైనా ఉంటే పక్కన తీసేయండి. ఎందుకు అనంటే ఆ పువ్వులు కూడా కుళ్ళిపోతాయండి వాటిల్ని వేస్తే. అందువలన చూడండి, ఇలా పోయినవి పక్కన తీసేసేయాలి, బాగున్నవి మాత్రం బాక్స్లో వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాక్స్లో వేసేసాను. తర్వాత ఇందులోకి చూడండి, ఇలా కనుక వేసేసుకొని తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసి పూలలో అక్కడక్కడ ఇలా పెట్టేసేయండి. ఒక 2 3 4 తీసుకొని ఇలా పెట్టేసేయండి న్యూస్ పేపర్ని. తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని పైవైపు కూడా ఇలా వేసేసేయండి. ఇలా వేసేసి మూత పెట్టి కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే నెల రోజుల దాకా ఫ్రెష్గా ఉంటాయండి పూలు. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, న్యూస్ పేపర్ వేయడం వల్ల తేమ మొత్తం పీల్చేస్తుంది, అందువల్ల పూలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఒక్కొక్కసారి ఇలా కుక్కర్ గ్యాస్కెట్ ఉంటుంది కదా, ఇది లూజ్ అయిపోవడం వల్ల నీళ్లు లీక్ అయిపోతూ ఉంటాయి. అలాగే మనకు విజిల్ కూడా సరిగ్గా రాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కుక్కర్ గ్యాస్కెట్ తీసేసుకోండి. చూడండి ఎంత లూజ్ అయిపోయిందో కదా. కుక్కర్ గ్యాస్కెట్ తీసేసుకున్న తర్వాత దీన్ని కాస్త తడి చేసుకుందామండి. చూడండి, కాస్త నేను తడి చేసి తీసుకున్నాను, వాటర్లో ఒకసారి కడుక్కున్నాను. దీనిపైన గోధుమ పిండి వేసుకుంటున్నానండి. కొద్దిగా ఇలా గోధుమ పిండి ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. గోధుమ పిండి అనే కాదు, మీ దగ్గర ఏ పిండి ఉంటే దాన్ని ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. చేసిన తర్వాత కాస్త ఇలా అనేద్దామండి. ఇలా అనేసి మనము కుక్కర్కి వేసేసుకోవడమే. ఇలా పిండి వేయడం వల్ల కుక్కర్ గ్యాస్కెట్ అనేది టైట్గా కూర్చుంటుంది. అప్పుడు కుక్కర్లో నుంచి నీళ్లు లీక్ అవ్వకుండా ఉంటుంది, విజిల్ కూడా వస్తుంది. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి.
ఆపిల్ అండి, మనము ఇలా ఆపిల్ కట్ చేసేసి పిల్లలకు స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టిస్తూ ఉంటాము. అవి నల్లగా అయిపోవడం వల్ల పిల్లలు అసలు తినరండి వీటిల్ని, అలాగే మన ఇంటికి తెచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. ముందుగా ఇలా కట్ చేసిన తర్వాత ఒక బౌల్లో నీళ్ళు తీసుకున్నాను, అందులోకి సాల్ట్ వేసుకుంటున్నానండి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఇందులోకి మనం కట్ చేసిన ముక్కలు మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసి ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. చూడండి, ఇలా 10 నిమిషాలు ఈ వాటర్లోనే వదిలేయాలి వీటిల్ని. ఇలా వదిలేసిన తర్వాత చూడండి, వీటిల్ని అయితే అన్నీ తీసేసుకుందాము ఒక ప్లేట్లోకి. తీసేసుకొని దీన్ని కనుక మనము స్నాక్స్ బాక్స్లో పెట్టించినట్లయితే అవి తొందరగా నల్లబడకుండా ఉంటాయండి, పిల్లలు చక్కగా తినేస్తారు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఇలా వాటర్ బాటిల్ పై వైపు ఉంటుంది కదా, ఇది అయితే నేను కట్ చేసుకున్నాను. దీన్ని చూడండి, ఇలా ఛార్జింగ్ వైర్ ఉంటుంది కదా, మనం బయటకి ఎక్కడైనా తీసుకెళ్తూ ఉంటాం, లేదంటే ఇంట్లోనే కానీ పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు అవి ఇలా చిందర చిందర బందరగా అయిపోయి ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే చూడండి, ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసి ఇది క్యాప్ తీసి పడేసేయండి. చూడండి, దీంట్లోకి మనం ఇలా పెట్టేసుకున్నాము అని అంటే మనకి వైరు నీట్గా ఉంటుంది చూడడానికి, హ్యాండ్ బ్యాగ్లో కూడా తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చూడండి, ఇలాంటి మనం బిర్యానీ కానీ లేదంటే ఏదైనా కర్రీస్ కానీ తెచ్చుకున్నప్పుడు పార్సల్ డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిల్ని ఏమి దేనికి పనికిరావని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఇలా చాకు వేడి చేసుకొని ఇలా హోల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. మీకు ఎన్ని హోల్స్ కావాలంటే అన్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పొడుగ్గా ఇలా హోల్స్ పెట్టుకుంటున్నానండి నేను. ఇక్కడ అన్నీ మొత్తం ఇలా నేను ఇలా హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి వంటగదిలో. చూడండి, ఇలా అన్నీ ఇలా హోల్స్ పెట్టిన తర్వాత ఇంట్లో స్పూన్స్, చాకులు, అలాగే సిజర్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి మనకి కిచెన్లో. అలాంటప్పుడు చూడండి, ఇలా బాక్స్లో ఇలా పెట్టేసేయండి. ఇలా హోల్స్లో ఇలా పెట్టేసుకున్నట్లయితే అన్నీ ఒకే చోటే దొరుకుతాయండి మనకు, చూడడానికి కూడా అందంగా ఉంటుంది. నేను ఇక్కడ స్పూన్లు, ఫోర్కు, అలాగే సిజరు, అలాగే నైఫ్ ఏది ఉన్నా కూడా ఇందులో ఇలా పెట్టేసుకోవచ్చండి. నేను కూడా అలాగే పెట్టేసుకుంటున్నాను. చూడడానికి కూడా అందంగా ఉంటుంది. మనము ఇలాంటి డబ్బాలు రీయూజ్ కూడా చేసుకున్నట్టు ఉంటుందండి. మనం ఎప్పుడైనా కడిగి స్పూన్ ఇలా పెట్టామంటే వాటర్ కూడా అందులోకి పడిపోతుంది. ఎప్పుడైనా ఒకసారి తీసి వాటర్ చల్లేస్తే సరిపోతుంది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. మీరు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో కదా. మనకు అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయండి ఇలా పెట్టుకున్నామంటే. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం ఇలా దంచే రోల్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా, చిన్న చిన్నవి. ఇలాగే పెట్టేసామంటే ఇందులోకి పురుగులంట, అలాగే బల్లులు, బుద్ధింకులు అన్నీ పారాడతాయండి. అలా కాకుండా చూడండి, ఇలా వాటర్ బాటిల్ కింద వైపు ఉంటుంది కదా, దీన్ని ఇలా కట్ చేసి కనుక మనం ఇలా సెట్ చేసేసామంటే ఇందులోకి ఏమి కూడా పోవండి. చూడండి ఇంత నీట్గా టైట్గా కూర్చొనేస్తుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసేసుకోవచ్చండి. కడిగే పని కూడా ఉండదు. ఒకసారి కడిగి పెట్టుకున్నామంటే వాడేటప్పుడు కడిగే పని ఉండదండి.
బ్లౌజులు ఉతకడానికి అనేసి వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ ఉక్సులు వెళ్ళి డ్రమ్కి ఇరుక్కుంటాయండి. అలా కాకుండా ఉండాలంటే చూడండి, ఇలా ఇలా నీట్గా ఇలా ఫోల్డ్ చేసేయాలండి. ఇలా నీట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసి దీనికి ఒక రబ్బర్ ఉంటాయి కదండి, పార్సల్కి వచ్చినవి ఏదైనా రబ్బర్స్ ఉంటాయి కదా అలాంటివి కానీ, లేదంటే రబ్బర్ బ్యాండ్ కానీ ఇంట్లో ఉంటుంది కదా అలాంటిది ఒకటి వేసేయాలండి. ఇలా చేసి కనుక మనము బ్లౌజ్ని వాషింగ్ మిషన్లో వేస్తే బ్లౌజ్ అనేది పాడు కాకుండా ఉంటుందండి. చూడండి, ట్రై చేసి చూడండి. ఎప్పుడు శారీ కట్టుకున్న వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్పు ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ చూద్దామండి. అల్లం మనము ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు అలాగే పెడితే ఇది కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఏం చేస్తారంటే చూడండి, శుభ్రంగా కడిగేసి తేమ మొత్తం నీట్గా తుడిచేయండి. తుడిచిన తర్వాత చూడండి, ఇంట్లో న్యూస్ పేపర్స్ అయితే ఉంటాయి కదండి, అది తీసేసుకోండి. అందులోకి ఈ అల్లం మొత్తం పెట్టేసి నీట్గా చుట్టేయాలండి. కొంచెం కూడా గ్యాప్ లేకుండా నీట్గా చుట్టేసేయాలి. ఇలా నీట్గా నేను పొట్లంలాగా కట్టేస్తున్నానండి నీట్గా. ఇలా చేసుకోవడం వల్ల మనకు అల్లం అనేది ఒక నెల రోజులు కానీ ఇలాగే ఉంటుందండి, ఫ్రెష్గా పాడవకుండా. చూడండి, ఇలా నీట్గా చుట్టేసి ఇలా ఏదైనా బాక్స్ ఉంటుంది కదండి ఇంట్లో, అలాంటి బాక్స్లో పెట్టేసి మనం మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఒక నెల రోజుల దాకా వస్తుందండి. కావాలంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసి ఎంత కావాలో అంత వాడుకొని మళ్ళీ అలాగే పెట్టేసుకుంటే చూడండి ఎన్ని రోజులైనా కూడా అల్లం అనేది ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. కొద్దిగా పచ్చిపాలు తీసేసుకోండి. అందులోకి కాటన్ తీసుకొని కాస్త ఇలా ముంచుకొని చూడండి, గోర్లు ఉంటాయి కదా మనకు చేతుల్లో, అక్కడ నల్లబడిపోయి ఉంటుంది గోర్లు, ఒక్కొక్కసారి పుచ్చిపోయినట్లు అవుతుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా కాస్త పచ్చిపాలను ఇలా బాగా మర్దన చేయాలండి. ఇలా రోజు ఇలా చేసుకోవడం వల్ల గోర్లు అనేవి మెరుస్తూ ఉంటాయి, పుచ్చిపోకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, పుట్నాల పప్పు అండి. మనం పుట్నాల పప్పు ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా ఒక్కొక్కసారి, ఇవైతే తొందరగా పురుగు పట్టిపోతూ ఉంటాయి, అలాగే మెత్తబడిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఉండాలంటే చూడండి, బిర్యానీ ఆకులు ఉంటాయి కదా ఇంట్లో, ఒక 2-3 బిర్యానీ ఆకులు ఇందులోకి ఇలా గుచ్చేసేయండి. ఇలా గుచ్చేసి మనము మూత పెట్టి పెట్టేసుకున్నట్లయితే ఎన్ని రోజులైనా కూడా మెత్తబడకుండా ఉంటాయి, పురుగు కూడా పడకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, ఒక ప్లేట్ తీసుకున్నాను. అందులోకి కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఫేర్ అండ్ లవ్లీ వేసాక చూడండి, కొద్దిగా మీరు ఫేస్కి ఏ పౌడర్ యూస్ చేస్తారో ఆ పౌడర్ అయితే కొద్దిగా వేసేసుకోండి. ఇది రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోండి. దీన్ని అయితే మనము ఎక్కడైనా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఇంట్లో ఫౌండేషన్ అనేది లేనప్పుడు ఇలా కాస్త ఇలా వేసుకున్నామంటే ఎంత ఆయిల్ స్కిన్ అయినా కూడా మనకి ఆయిల్ అనేది రాదండి ఫేస్లో, అంత నీట్గా ఉంటుంది ఫేస్ అనేది. మంచి మేకప్ లుక్ అయితే ఉంటుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని కూడా లేదు, అంత నీట్గా మేకప్ లుక్ అయితే వచ్చేస్తుందండి. ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక్కొక్కసారి కుక్కర్లో అయితే విజిల్ అనేది రాదు, సుయ్యి సుయ్యమని సౌండ్ వస్తూ ఉంటుంది కానీ విజిల్ అనేది రాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చూడండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ విజిల్ తీసేసాను నేను. ఈ మూతని తీసేసుకొని కుక్కర్ మూతని కొద్దిగా ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా అదే బోండాలకి బజ్జీలకి యూజ్ చేస్తాం కదా మనము, అదే సోడానండి. ఇది కాస్త ఇలా వేసేసుకోవాలి. విజిల్ పైన అంతా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మకాయ తీసుకున్నానండి. ఈ రసం మొత్తం ఇలా పిండేసేయాలి. చూడండి ఎలా పొంగుతుందో. ఇలా బాగా ఇలా రసం మొత్తం పిండేసి దీన్ని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇందులో ఏదైనా డస్ట్ అనేది ఏదైనా ఇరుక్కొని ఉంటే చూడండి, మురికి కానీ మట్టి కానీ ఏదైనా ఇరుక్కున్నా కూడా బయటికి నీట్గా క్లీన్ అయిపోతుంది. అప్పుడు మనకు విజిల్ ప్రాబ్లం అనేది ఉండదండి. చూడండి ఒక 2 నిమిషాలు వదిలేసాను. తర్వాత ఇలా ఒక గ్రీన్ స్క్రబ్బర్తో ఇలా బాగా రుద్దుకోవాలండి. మొత్తం ఇలా బాగా ఇలా రుద్ది మనం క్లీన్ చేసుకున్నట్లయితే మనకు కుక్కర్ మూత కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి మరకలు కూడా ఉండవు. అలాగే మనకు విజిల్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి ఇందులో ఏదైనా ఇరుక్కున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది బయటికి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇక్కడ లోపల వైపు కూడా ఇలా కాస్త రుద్దేస్తున్నాను. ఇప్పుడు కడిగి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయి ఉంటుందో. చూడండి చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. మీకు కనుక ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, ఇలా నిమ్మకాయ తొక్క ఉంటాయి కదండి పిండేసినవి, దీన్ని ఒకటి తీసేసుకొని చూడండి మనం పడేస్తూ ఉంటాం, అలా పడేయకుండా దీంట్లోకి వంట సోడా వేసేసేయండి. కొద్దిగా ఒక అర స్పూన్ వంట సోడా కనుక ఇలా వేసేసి మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఒక ఓవర్ నైట్ పెట్టేసి ప్రొద్దున్నే లేవగానే తీసేస్తే సరిపోతుంది. ఫ్రిడ్జ్ని మనము ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా పడేసే తొక్కలతో ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇలా వెల్లుల్లి అయితే తీసుకొని కాస్త ఇలా తురుముకుంటున్నానండి. ఒక 4-5 వెల్లుల్లి అయితే తీసుకున్నాను. బాగా ఇలా అయితే తురుముకుంటున్నాను. ఇలా కొబ్బరి తురిమే దాంట్లో ఇలా తురిమి తీసుకోవాలి. తర్వాత ఒక కర్పూరం అయితే వేసుకుంటున్నానండి. మనం పూజకి వాడతాం కదా, అదే ఒక కర్పూరం అయితే వేస్తున్నాను. తర్వాత ఇది మిరియాల పౌడర్ అండి, పెప్పర్ ఉంటుంది కదా అది పౌడర్ చేసి తీసుకున్నాను. తర్వాత పేస్ట్ అండి, మీరు ఇంట్లో ఏ పేస్ట్ యూస్ చేస్తుంటే ఆ పేస్టే వేసుకోవచ్చు. కాస్త ఇంత అయితే సరిపోతుంది. ఇది బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి.
దీన్నైతే మనము ఎక్కువగా బల్లులు ఎక్కడి నుంచి వస్తాయో అక్కడ చూసి ఒక్కొక్క ఉంట అయితే పెట్టేసుకోవాలండి. మీకు ఎన్ని కావాలో అన్ని చేసుకొని వీటిల్ని అయితే ఉండలాగా చేసేసి పెట్టేసుకోవాలి. అలాగే అవి ఎక్కడ ఉంటాయో చూసుకొని అక్కడ పెట్టేసేయండి. ఈ స్మెల్కి అస్సలు అక్కడ ఉండవండి. బల్లులకి వెల్లుల్లి అలాగే మిరియాలంటే అసలు పడదు, అందుకోసం బల్లులు అయితే అక్కడ ఉండవు. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీ మెంతా ప్లస్ బాంబ్ అయితే తీసుకున్నానండి నేను ఇక్కడ. మీ దగ్గర విక్స్ ఉంటే విక్స్ కూడా తీసుకోవచ్చు. నేనైతే మెంతా ప్లస్ బాంబ్ తీసుకున్నాను. అలాగే 2 అగరబత్తలు అయితే తీసుకున్నాను. కాస్త ఇలా మెంతా ప్లస్ బాంబ్ తీసుకొని అగరబత్తలకైతే ఇలా రాసుకోవాలండి. మొత్తం ఇలా బాగా రాసుకోవాలి. ఇలా రాసేసి మనము దీన్ని అయితే వెలిగించేసుకోవాలండి. దీన్ని వెలిగించేసి ఒక చోట పెట్టుకున్నట్లయితే మనకు ఇంట్లోకి అసలు దోమలు అనేవి రావండి. ఇది సింపుల్ టిప్ అండి, అందరూ కూడా ట్రై చేయొచ్చు. మనం ఏం కష్టపడే పని లేదు. రోజు సాయంత్రం వేళల్లో చేసుకోవాలండి ఇలా. దీంట్లో నుంచి వచ్చే పొగకు అసలు దోమలు అనేవి రావండి. పొగ కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇది ఎక్కడైనా హాల్లో కానీ లేదంటే రూమ్లో కానీ దోమలు ఎక్కడైనా ఎక్కువ వస్తాయి అనుకుంటే అక్కడ పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఇది చాలా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి పిల్లలు ఆడుకోవడానికి బయటికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే మనం ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇలా దోమలు అయితే కుడితే చాలా నొప్పిగా ఉంటుంది. అలాగే దొద్దులాగా ఫామ్ అవుతూ ఉంటుందండి. అక్కడ ఏం చేస్తారంటే ఇలా కాస్త మెంతా ప్లస్ బాంబ్ కానీ విక్స్ కానీ తీసేసుకొని ఇలా బాగా మర్దన చేయాలండి. ఒక 2 సెకండ్స్ ఇలా మర్దన చేసినట్లయితే మనకు నొప్పి కూడా ఉండదు, అలాగే దొద్దు కూడా అవ్వకుండా ఉంటుందండి. దోమలు కుట్టిన చోట ఎఫెక్ట్ కూడా అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి టేపులు యూజ్ చేస్తూ ఉంటాం కదండి మనం బట్టలు కుట్టే వాళ్ళకి కానీ, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు టైలర్లు దీన్ని. అలాగే ఇంట్లో కూడా మనము స్టిచ్చింగ్ చేయడానికి పెట్టుకొని ఉంటాం కదా, ఇవి ఎక్కడంటే అక్కడే పడేసి ఇలా చిందరబందరగా అయిపోతూ ఉంటాయండి. అలా కాకుండా చూడండి, ఇలా నీట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి. నేను ఇక్కడ నీట్గా ఇలా ఫోల్డ్ చేసేసాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత పిల్లలు ఎరేజర్స్ కానీ షార్ప్నర్స్ కానీ యూస్ చేస్తూ ఉంటారు కదా, ఇలాంటివి ఎరేజర్స్ ఉంటాయి కదండి. దీంట్లో చూడండి, ఇలాంటి పేపర్ అయితే తీసేసుకున్నాను. దాంట్లోకి టేప్ని ఇలా పెట్టామంటే నీట్గా ఉంటుందండి. అసలు టేప్ ఎక్కడ కూడా ఇలా కదలకుండా ఉంటుంది. టైలర్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మనం ఎలా వేసినా కూడా బయటికి రాకుండా నీట్గా ఉంటుందండి. కావాలంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అండి, స్టిక్కర్స్ వాడుతూ ఉంటాం కదా, కొందరికైతే స్టిక్కర్స్ పెట్టుకుంటే దురద వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కాస్త వేస్లైన్ ఉంటుంది కదండి ఇంట్లో, కాస్త వేస్లైన్ అప్లై చేసేసి స్టిక్కర్ పెట్టుకున్నట్లయితే దురద కానీ అలాగే మంట కానీ ర్యాషెస్ కానీ ఏది రాదండి. ఎంతసేపు పెట్టుకున్నా కూడా ఏం కాదు. ట్రై చేసి చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకి చిన్న సైజు గాజులు ఉంటాయి కదా, వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది, చేయి కూడా మంట వచ్చేస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇంట్లో పిల్లలవి కానీ ఏదైనా సాక్స్ ఉంటాయి కదండి, వేస్ట్ సాక్స్ ఉంటాయి కదా, అలాంటిది ఒకటి చేతికి తొడిగేసుకోండి. తర్వాత ఇలా గాజులు వేసుకున్నట్లయితే మనకి మంట అనేది అస్సలకే రాదు. ఎంత చిన్న సైజు గాజులైనా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. తీయడం కూడా చాలా ఈజీనండి. చూడండి, ఇలా రివర్స్ చేసి మనం ఇలా తీసామంటే ఈజీగా వచ్చేస్తాయి గాజులు. చూడండి ఎంత ఈజీగా వచ్చేసాయో. కావాలంటే ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడన్నా ట్రావెల్కి వెళ్ళాలన్నా కూడా ఇలా పెట్టేసుకొని వెళ్తే మనకు గాజులు అనేవి పగలకుండా ఉంటాయి. ఇది క్లాత్లో ఉంటుంది కదండి, అందుకని పగలకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఎప్పుడైనా కర్రీలోకి టమాటా ప్యూరీ చేస్తూ ఉంటాం కదండి. ఇది ఒక్కొక్కసారి పండిన టమోటాస్ అయితే మంచి రంగు అయితే ఉంటుంది ప్యూరీ, పండనివైతే అసలు మంచి రంగు అనేది ఉండదండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక 2-3 ముక్కలు బీట్రూట్ ముక్కలు వేసేయండి. బీట్రూట్ ముక్కలు కనుక వేసి మనము గ్రైండ్ చేసుకున్నట్లయితే మంచి కలర్ అయితే ఉంటుందండి టమాటో ప్యూరీ అనేది. మనం ఎప్పుడైనా ఫుడ్ కలర్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి చోటు ఇలా కనుక వేసుకున్నామంటే హెల్దీగాను ఉంటుంది, అలాగే మనకు చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి like, share and subscribe to my channel. Thank you. Thank you for watching.